Hi friends, welcome to Sai Poojitha Rythu channel.
ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి ఎద్దుల జతలు ఆల్రెడీ వచ్చి ఈ రోజు జరగవలసి వచ్చి ఉన్నాయి.
ఈరోజు రాజేశ్వరపురం గ్రామం, ఖమ్మం జిల్లాలో ఒంగోలు జాతి బండ్లాగుల పోటీలు జరుగుతున్నాయండి.
కావున గ్రామ ప్రజలు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు 12 గంటల కల్లా ఈ ప్రదర్శన నిర్వహించడం జరుగుతున్నది.
నవంబర్ 12వ తారీఖు నుంచి నవంబర్ 16వ తారీఖు దాకా ఈ పోటీలు జరుగుతున్నాయండి.
కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క
2 పళ్ళు నుంచి 6 పళ్ళు విభాగాలు దాకా ఉన్నాయండి.
ఈ ఎద్దుల ప్రదర్శనకి వచ్చినటువంటి యజమానులు 12 గంటల కల్లా రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
కోర్టు ఇంకా రెడీ అవ్వలేదండి, ఇప్పుడే రెడీ చేస్తున్నారు. కొలుస్తారు ఎంత బారు ఉన్నదనేది. కొలిసిన తర్వాత నేను అప్డేట్ ఇస్తాను కోర్టు బారు ఎంత అనేది. ఎద్దులను కట్టేసుకోవడానికి స్థలం ఉందండి, చూస్తానికి స్థలం ఉంది, అంతా బాగానే ఉందండి. ఈ రోజు నుంచి మొదలండి. ఈరోజు 2 పళ్ళు విభాగం, 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు ఇవ్వండి.